మొత్తానికి టూర్ అయితే వచ్చేసాం, రెండు బీచ్లు అయితే తిరిగేసాం. So how is your feel now?
ప్రపంచం అంతా ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచం అంతా సంతోషంగా ఉన్నారు. అందరూ డబ్బు సంపాదించాలి, మంచి సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి, ఇలా రకరకాల గోల్స్తో ఉన్నారు. కానీ మన ఆంధ్రప్రదేశ్ జనాలు ఎలా ఉన్నారంటే ప్రజలంతా కమ్మ, రెడ్డి, కొంతమంది కాపు, ఇంకొంతమంది అటెన్షన్ సీకింగ్ కోసం రకరకాల కులాల వాళ్ళు గుంపులు గుంపులుగా రాజకీయాలు చేస్తూ ఉంటే నిజంగా ఈ ప్రపంచాన్ని చూస్తుంటే కదా రిలాక్స్ అవుతున్నా నేను. అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఉన్నాయి చూడరా, అది జుగుప్సాకరంగా ఉన్నాయి. ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయంటే నీకు వీడు తెలుసా కిరాక్ ఆర్పి అని, నువ్వు నాతో రెగ్యులర్గా వీడి గురించి మాట్లాడుతూ ఉంటావు.
అవును.
వాడు అనేవాడు అంటే నువ్వు తెలంగాణ కాబట్టి నీకు ఐడియా లేదు కాబట్టి చెప్తున్నా, మీ తెలంగాణ రాజకీయాల కన్నా మన ఆంధ్ర రాజకీయాలు చాలా గలీజ్గా ఉంటాయి. ఎలా అంటే వాడు ఒక జ జబర్దస్త్ అని ఒక థర్డ్ క్లాస్ షో ఒకటి వస్తుంది ఈటీవీలో. దాన్ని ఒక ప్రాపర్ ఒక హెల్దీ కామెడీగా చూపిస్తారు, కానీ ఒక థర్డ్ క్లాస్ షో దాన్ని ప్యాంపర్ చేసి దాన్ని entertain చేస్తుంది ఈ చిరంజీవి ఫ్యామిలీ, ఆ నాగబాబు, ఆ పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ అంతా చేస్తూ ఉంటారు. దాంట్లో ఒక థర్డ్ క్లాస్ విధవ ఈ జబర్దస్త్ అనేవాడు. థర్డ్ క్లాస్ వాళ్ళు కూడా మనం ఎకనామికల్గానో ఇంకొక రకంగా కేటగరైజ్ చేస్తాం, class one, class two, class త్రీని. వీడు ఎథికల్గా కేటగరైజ్ చేస్తే వరస్ట్ క్లాస్ ఏదైనా ఉంటే అంత వరస్ట్ ఫెలో వీడు. అంటే you see, ఇప్పుడు నీలాంటి వాడు నాలా
Cheap comedy, you mean to say cheap comedian?
Comedian అనద్దు, is a cheap fellow.
Oh
ఇప్పుడు నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు రాజకీయాలు చేయాలని రాజకీయాలు చేయాలి, రాజకీయ నాయకులు అర్థం చేసుకోవాలంటే ఏం చేస్తాం మనము? ఏం చేయాలనుకుంటాం మనము? Basically we will study politics, administration, వీటి గురించి ఒక అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత మనము పాలిటిక్స్ గురించి ఒక ఒక వ్యూ అనేది నేను ఇప్పుడు నేను view ఇస్తాను సొసైటీకి.
వచ్చిన తర్వాత right, exactly. విస్ విశ్లేషణ. Yeah, exactly exactly
I give political view only when I have some understanding.
based yeah based on your understanding.
ఈ కిరాక్ ఆర్పి అనేవాడు ఎలా అంటే ఒక మాజీ మహిళా మంత్రిని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోజాని తీసుకుందాం. ఇప్పుడు ఆవిడ chandrababuని తిడుతున్నారంటే
రోజా అతనికి చాలా మంచిగా జబర్దస్త్లో చాలా మంచిగా ఎంటర్టైన్, ఆయనని పొగిడేది, ఆయనకు లిఫ్ట్ ఇచ్చేది. ఏమైంది రోజాకి ఆమెకి ఎందుకు ఆయనకు?
ఇది ఇది అలా కాదు. I want tell you one thing. ఈ రోజా అనే ఆవిడ జబర్దస్త్లో చేస్తూ ఆమె యాక్టర్ స్వతహాగా, ఆ యాక్టర్ తు ఆ తుత్తర్ అనేది ఆమెను వదిలి వెళ్ళక ఆమె ఆ జబర్దస్త్లో వేయటము, ఆ శేఖర్ మాస్టర్తో డాన్సులు వేయటము, which was not actually liked by the families.
స్వతహాగా
దాన్ని ysrcp పార్టీ అన్న కంట్రోల్ చేసి ఉండాలి, ఆవిడన్నా తనకు తను కంట్రోల్ చేసుకుని ఉండాలి. అన్ఫార్చునేట్లీ రెండు జరగకపోవడము, దాన్ని రైట్ టైంలో ఒక ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్లో ఒక నెగిటివిటీని ఇట్లా పుష్ చేయడానికి టీడీపీ ప్రభుత్వం చాలా కేపబుల్గా వర్క్ చేసింది. అదే టైంలో ఆవిడ నాగేంద్ర బాబు అనేవాడు తనకు ప్రత్యర్థి, రాజకీయ ప్రత్యర్థి, అటువంటి వాడితో షోలో కూర్చొని రాజకీయాలు సినిమా సపరేట్గా బిహేవ్ చేసేది.
హ్మ్. అవును.
ఆ జబర్దస్త్ టీంలో ఆ హైపర్ ఆది అనేవాడు, సుడిగాలి సుధీర్, వీళ్ళంతా ఒక section of people, they are literally T D P Janasena supporters.
హ్మ్. హ్మ్. ఓపెన్‌గా హైపర్ ఆది.
నువ్వు కళాకారినివయ్యి కళాకారులను సపోర్ట్ చేస్తున్నావని నువ్వు ఫీల్ అయితే వాళ్ళు నీ దగ్గర నుంచి పవర్ తీసుకొని ఒక స్థాయికి ఎక్కి నీ అధినేతను కొట్టారు.
హ్మ్.
అంటే జగన్మోహన్ రెడ్డిని నువ్విచ్చిన పవర్ తీసుకొని వాళ్ళు నీ అధినేతని కొట్టారు.
జగన్‌మోహన్. హ్మ్.
ఇది అటువంటి సెక్షన్ ఆఫ్ పీపుల్ అయితే, ఈ జబర్దస్త్లో ఈ పనికి మళ్ళా వీడు ఈ కిరాక్ ఆర్పి, నేను వీడిని ఎందుకు తిట్టాల్సి వస్తుంది, నాకు వీడిని తిట్టాలని ఇంట్రెస్ట్ లేదు, కానీ ఎందుకు తిట్టాల్సి వస్తుంది అంటే వీడు ఒక రాజకీయంగా ఏమాత్రం జ్ఞానం లేని వెధవా, ఏబిసిడీలు రావు, చదువుకోలేదు, ఎక్కడో రోడ్డు మీద హోటల్స్ పెట్టుకొని కాంట్రవర్సీ స్టిర్ చేసి వ్యాపారం చేసుకోవాలనే నీచమైన ఆలోచన ఉన్నవాడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ని ఇద్దరిని వాటేసుకొని ఫోటోలు దిగుతున్నాడు, వాడు వాడి భార్య. అసలు ఇది రాజకీయ చంద్రబాబు నాయుడు గారు అంటే నాకు చాలా రెస్పెక్ట్, ఎందుకంటే ఒక senior politician, almost at the level of Rajasekhara Reddy. అటువంటి పొలిటీషియన్ని వీడిపై హక్ చేసుకొని, ఏ రోజైనా నువ్వు లోకేష్తో చంద్రబాబు నాయుడు గారు హక్ చేసుకునే వీడియో చూసావా, ఫోటో చూసావా?
లేదు. లేదు.
That's how Andhra Pradesh politics are going down and down.
ఎందుకంటావు మరి ఈ రీజన్ ఎందుకంటే ఆర్‌పీకి సపోర్ట్ ఇచ్చేంత ఏముంది ఆర్‌పీ దగ్గర?
Lokesh entry into the politics, Lokesh entry Chandrababu Naidu గారి ఎథికల్ వాల్యూస్ నిలువున కూల్చిపారేసి.
అంటే నాకు అర్థం
లోకేష్ ఏమనుకుంటున్నాడంటే తను ఒక న్యూ ఏజ్ పొలిటీషియన్, ఆ న్యూ ఏజ్ పొలిటీషియన్ మాలాంటి న్యూ ఏజ్ పొలిటీషియన్స్ అగ్రెసివ్గా ఉండాలి, యు యువరక్తం ఉడుకు రక్తం, యువరక్తం దేంట్లో ఆలోచనల్లో, పార్టీని దిగజార్చడంలో యువరక్తం పనిచేయకూడదు.
హ్మ్. ఓకే. ఓకే.
లిటరల్లీ చంద్రబాబు నాయుడు గారు కానీ అటు సీనియర్ పొలిటీషియన్స్ కానీ ఒక ఎథిక్స్ ఎథికల్ ఎకోసిస్టమ్ ఎట్లయితే ఉన్నారో వాళ్ళు ఇదివరకు రాజకీయాల కోసం ఆయన తప్పులు చేయడం వేరు, కానీ పార్టీలో డిసిప్లిన్ లేకుండా ఎప్పుడు లేకుండే.
హ్మ్. హ్మ్.
కానీ because of this Lokesh పార్టీలో ఎథికల్ డిటీరియేషన్ అనేది నీకు ఒక లెవెల్లో కనపడతా ఉంటుంది. Because you can see ఈ ఇప్పుడు ఆర్పి రీసెంట్గా photo, he was hugging Lokesh and Lokesh R P along with along with his wife.
హ్మ్. హ్మ్.
Is that an acceptable thing? అసలు ఆర్పి లాంటి వాడికి
నువ్వు వైఫ్ అన్నావు కదా! Let me come to a point. Wife అన్నావు కదా! ఆమెకి ఏం తక్కువ అబ్బా? ఆమె ఒక సివిల్ సర్వీస్ స్టూడెంట్, మంచి అండర్‌స్టాండింగ్, పాలిటీ, జియోగ్రఫీ వీటన్నిటి మీద ఉంటుంది. గైడెన్స్ ఇయ్యొచ్చు ఆర్‌పీకి. నువ్వు అలా
ఇప్పుడు ఇందిరాగాంధీ హస్బెండ్ ఇందిరాగాంధీ హస్బెండ్ అవడం వల్ల పవర్ తీసుకోడు కదా, అతనికి అతను సపరేట్గా ఉంటుంది, ఈ ఇతనికి ఈవిడకి ఈమె సపరేట్.
ఓకే. హ్మ్.
ఆర్పి అనేవాడు ఏంటి? కమెడియన్. అతను పవర్ ఎక్కడి నుంచి తీసుకుంటున్నాడు? రోజాని జగన్మోహన్ రెడ్డిని బాడీ షేము మోకరీ చేయడం వల్ల పవర్ తీసుకుంటున్నాడు.
మోకరీ చేయడం వల్ల తీసుకుంటున్నారు.
వాడికి పవర్ ఎవరిస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు పవర్ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? Because he's mocking Jagan and Lokesh, Jagan and Roja.
ఎంత ఎంత మాక్ చేసినా కూడా జనాలు లైట్ తీసుకుంటారు కదా ఆర్‌పీని.
వాడు కాదు తప్పు ఇక్కడ, వాడిది తప్పే కాదు. నీ ఇంట్లో పనోడు ఒక హత్య చేశాడు నీ ఇంట్లో పని చేస్తున్న టైంలో అంటే తప్పు నీది.
You should be responsible. నీ పార్టీని వాడు క్లెయిమ్ చేసుకుంటున్నాడు, నీ పార్టీని వాడు హోల్డ్ చేస్తున్నాడు. వాడు జగన్మోహన్ రెడ్డి గారినో రోజానో బండన బండ బూతులు తిడుతున్నప్పుడు లోకేష్ హక్ చేసుకొని ఏమి ఇస్తున్నాడు తన కార్యకర్తలందరికీ? ఏమి ఇస్తున్నాడు అంటే, మీరు అసలు లోకేష్ లైక్ క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు కూడా ఎంతమంది ఎక్కువ కేసులు పెట్టించుకుంటే వాళ్లకు నేను పదవులు ఇస్తానని చెప్పినప్పుడే నేను అన్నాను, ఇది ethical deterioration in the politics, Lokesh is not right in his terms అని.
ఉమ్.
ఇప్పుడు లోకేష్ ఏం చేస్తున్నాడు? అదే ఆర్పి అనేవాడిని entertain చేయడం వల్ల కార్యకర్తలకు ఏం చెప్తున్నాడంటే, నువ్వు జగన్ని తిట్టు, నువ్వు రోజా లాంటి వాళ్ళని తిట్టు, కొడాలి నానిని వల్లభనేని వంశీ వాళ్ళని రాళ్లతో కొట్టు, మిమ్మల్ని నేను హక్ చేసుకుంటా, పోలీస్ కేసులు పడతావని ఇస్తున్నాడు, హామీ ఇస్తున్నాడు. chandrababu Naidu గారి ఇంటి ఇల్లు ఎంత పెద్దగా ఉంటుందో, నువ్వు నువ్వు హైదరాబాద్లో ఉన్నావు కదా, రో- రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్లో chandrababu Naidu గారి ఇల్లు ఎంత పెద్దగా ఉంది?
చాలా పెద్ద.
ఊహకు అందనంత పెద్దగా ఉంది. ఏ రోజన్నా సాక్షి మీడియాపై chandrababu Naidu ఇల్లు ఇది అని వీడియోలు తీసి చూపించిందా?
లేదు.
కానీ ఈటీవీ, ఆంధ్రజ్యోతి జగన్ ప్యాలెస్ అంటారు తాడేపల్లిలో. అది ఒక ఇంటికి ఎక్కువ, ఆఫీస్కి తక్కువ.
అవును, చిన్నగా ఉంటుంది.
చాలా చిన్నగా ఉంటుంది, నువ్వు చూసుంటావు.
అవును.
కానీ జగన్ ఇంటి ముందర ఒకడు కారులో పోతూ పోతూ కొబ్బరి చిప్పలు రాళ్ళు వేసిపోయాడు రీసెంట్గా. chandrababu ఇంటికి ఒక కిలోమీటర్ దూరంగానే పోలీసులు ఆగిపోతారు.
ఉమ్, అది ప్రోటోకాల్.
అసలు మీ telanganaలో మీ పోలీసులు మా andhrapradesh ముఖ్యమంత్రికి ఇస్తున్నంత రెస్పెక్ట్, సెక్యూరిటీ ప్రపంచంలో ఎవరికైనా ఎవడన్నా ఇస్తాడా?
ఇస్తాడంటే మరి ఆ, ఏమన్నా జరిగితే మాది కదా రెస్పాన్సిబిలిటీ chandrababu Naidu గారు.
ఆ ఏదన్నా జరిగితే మీది కాదు రెస్పాన్సిబిలిటీ. You people are, మీరు పేరుకే Telangana, you are being ruled by Andhra people కాదంటావా? అసలు మీరు పాలసీ మేకింగ్లలో మా టీడీపీ, మా కూటమి నేతలు చెయ్యుంది. మీరు ఈ రోజుకు ఆ, telangana ఎందుకు తెచ్చుకున్నారు? మీరు స్వయం స- ప్ర- ప్రతిపత్తి అన్నారు, స్వయం ఉద్యోగులు అన్నారు, నీళ్ళు అన్నారు, బొచ్చొచ్చాయి మీకు. ఈ రోజుకు మీ ఊరు ఆ, ఆగు, హైదరాబాద్లో ఉండే కమ్మోళ్ళు, కాపోళ్ళు, రాజమండ్రి, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విశాఖపట్నం వీళ్ళందరూ అలాగే ఉన్నారు.
ఒ- ఒక్క మాట, ఒక్క మాట.
ఆధార్ కార్డులో స్టేట్ పేరు మారింది, ఇంకేమన్నా మారిందా? ఇంకా ఈ రోజు మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో జరిగితే కమ్మోళ్ళందరూ chandrababu Naidu గారి మాట విని రేవంత్ రెడ్డికి గెలిపించారంట.
అవును.
telanganaలో మీ ఉనికి ఎక్కడుందో చెప్పు. ఒక నియోజకవర్గంలో ఎలక్షన్ జరిగితే ఆ ఎలక్షన్లో andhrapradesh influence telanganaలో పనిచేస్తుంది ఈ రోజుకు ఆఫ్టర్ టెన్ ఇయర్స్.
telangana
That ఒక పర్టికులర్ పార్టీ పనిచేస్తుంది. ysrcp కూడా andhrapradesh నుంచే ఉంది కదా, మళ్ళీ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఏంది?
ఇప్పుడు నేను ఒక మాట మాట్లాడతా.
ఒక కమ్మ సామాజిక వర్గం వాళ్ళు, ఆన్సర్ this question, కమ్మ సామాజిక వర్గం వాళ్ళు హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నారు అంటే are you being ruled by your own people? No, you are being ruled by A P people.
Jubilee Hills స్థానంలో కమ్మోళ్ళు పోటీ చేసినంత మాత్రాన టోటల్ telangana వాళ్ళే పరిపాలిస్తారు అన్నది లేదు కదా.
నా పాయింట్ ఇక్కడ కమ్మోళ్ళు కాదు. ఎందుకు ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కూడా కమ్మోళ్ళు కదా పోటీ చేసింది.
లే, నేను ఒకటి ఇప్పుడు
ఆంధ్రాలోని డబ్బున్న కమ్మోళ్ళు, ఒక పార్టీకి అఫిలియేట్ ఉన్న కమ్మోళ్ళు ఆ telanganaలో కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అనేది నా పాయింట్. కాదని ప్రూవ్ చేయి.
నేను ఇప్పుడు నేను చెప్తాను మాట విను. ఇప్పుడు telangana ప్రస్తావన వచ్చింది కాబట్టి ఇప్పుడు నేను ఒకటి ట్రెండ్ అయితే అబ్జర్వ్ చేశాను టీడీపీ పవర్లోకి వచ్చినాక. ఆ, బాలకృష్ణ ఫిలిం యాక్టర్ నందమూరి తారక రామారావు వాళ్ళ సన్ బాలకృష్ణ గారు అక్కడ మనమే ఇక్కడ మనమే అన్నాడు. ఎవరిని రేవంత్ రెడ్డి వచ్చిందాక అతను మనసులో ఏం ఉద్దేశం ఉందో మనకి తెలియదు. సో మరి క్యాపిటలిస్టులు అంతా ఎవరైతే ఇప్పుడు ఆంధ్రాలో కూడా పెట్టుబడి వర్గం హైదరాబాద్లో ఉందంటే ఎవరు ఉంటారు? మొత్తం పెట్టుబడి వర్గం ఉంది. ఆంధ్ర కామన్ పీపుల్ వచ్చి హైదరాబాద్లో ఉంటారు.
అవును అవును ఎంటర్ప్రీనర్స్ ఉంటున్నారు.
పెట్టుబడి వర్గం చుట్టుపక్కల వాళ్ళకి ల్యాండ్స్ అలొకేట్ చేసింది గవర్నమెంట్. గవర్నమెంట్లో ఉండి ల్యాండ్స్ అలొకేట్ చేయించుకున్నారు అన్ని. ఇప్పుడు ఆస్తులు కోట్ల విలువ, ఎవరు పోయేటట్లేరు అక్కడి నుంచి. నో పర్సన్ can same.
అవును, ఎవరిని వెళ్ళగొట్టమని కూడా నేను అడగట్లేదు. బట్ ఎవరో ఎవరో వేరే రాష్ట్రం వాళ్ళు మాకు వద్దు అని మీరు వెళ్ళగొట్టగలిగినప్పుడు ఆ రాష్ట్రం వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మీ రాజకీయాలపై ఎందుకుంది?
వాళ్ళే సెల్ఫ్ క్లెయిమ్ చేసుకుంటున్నారు కదా మాది హైదరాబాద్ అని. మేము ఫస్ట్ క్లియర్ కట్గా మేము ఫస్ట్ నుంచి చెప్పుకునేది ఒకటి, మేము ఆంధ్ర పాలకులకి యాంటీ కానీ ఆంధ్ర ప్రజలకు కాదు.
అవును, ఆంధ్ర ప్రజలకు మీరు యాంటీ కాదు, ఆంధ్ర ప్రజలు బ్రతకడానికి యాంటీ కాదు.
అవును,
కానీ ఆంధ్ర ప్రజలు ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మీ పాలిటిక్స్ని డిసైడ్ చేస్తున్నారు కదా, ఏమంటావు దాన్ని?
చేస్తున్నారంటే ఇప్పుడు క్యాపిటలిస్ట్
ఇప్పుడు మీ స్వయం మీరు స్వయంగా పరిపాలించుకోవాలి. నా ఇన్ఫ్లుయెన్స్లో నువ్వు పరిపాలించుకుంటుంటే నా పాలసీ మేకింగే ఉంటుంది కదా నీ దగ్గర.
అట్లా అని నీకు ఒకటి క్లియర్ కట్గా ఇంకొకటి విషయం చెప్పాలనుకుంటున్నా.
మీ తెలంగాణలో పెద్ద పెద్ద మేధావులు ఉన్నామంటారు, పోరాడతారంటారు, గద్దర్ లాంటి గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు.
ఏంటంటే
వాళ్ళ ప్రాణత్యాగాలన్నీ జస్ట్ ఆంధ్ర వాళ్ళ పాలిటిక్స్ పాలిటిక్స్ మీ తెలంగాణలో రన్ అవ్వడానికే. ఫస్ట్ మీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రక్షాళన జరిపించుకోవాలి.
ఏం దేని గురించి కోమటిరెడ్డి రాజు, కోమటిరెడ్డి వెంకట వెంకట
తెలంగాణ నాయకులు ఉన్నారు కదా, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వాళ్ళ బ్రదర్స్ ఉన్నారు, అటువంటి భట్టి విక్రమార్క కెప్టెన్ అని ఒక ఆయన పొలిటీషియన్ ఉన్నాడు. వీళ్ళంతా ఎంత స్ట్రాంగ్ పొలిటీషియన్స్, ఎందుకు వాళ్ళని entertain చేయకుండా రేవంత్ రెడ్డిని entertain చేస్తున్నారు?
అవును
ఎందుకంటే మీ రాహుల్ గాంధీకి చేత కాదు, అసలు రాహుల్ గాంధీకి పరిపాలన చేత కాదు.
ఉమ్,
ఈరోజు సౌత్ ఇండియాలో అత్యంత స్ట్రాంగ్ కర్ణాటక, ఆంధ్ర రెండు రాష్ట్రాలు మీ చేతిలో ఉన్నాయి.
అవును
అయినా కూడా నార్త్లో అన్ని ఫెయిల్యూర్స్, అయినా కూడా సౌత్లో మీకు కనీసం ఒక క్రైసిస్ని హ్యాండిల్ చేసుకోనిక రాదు. అదే రాహుల్ గాంధీ, రాజశేఖర్ రెడ్డి గారి ఫ్యామిలీతో ఎదిగిన రాహుల్ గాంధీ ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని టార్గెట్ చేశాడో ఈరోజు నామరూపాలు లేకుండా పోయినాడు.
అవును, ఆంధ్రాలో పతనం అయిపోయింది కాంగ్రెస్.
ఆంధ్రాలోనే కాదు దేశంలోనే పతనమైనాడు. ఎందుకు పతనమైనాడు? అసమర్థత. రేవంత్ రెడ్డి ఎవరి మనిషో తెలుసుకోలేని అసమర్థత, రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడో తెలుసుకోలేని అసమర్థత, chandrababu ఏ chandrababu అయితే రేవంత్ రెడ్డికి పవర్ చేస్తున్నాడు అనుకుంటున్నాడో అదే chandrababu కర్ణాటకలో ఒక ఇష్యూని క్రియేట్ చేసి గబ్బు తెప్పుతున్నాడు. అది ఐడెంటిఫై చేసుకోలేని అసమర్థత, ఐడెంటిఫై చేసిన చేతకాని అసమర్థత. శ్యామ జగన్ సొంత చెల్లెల్ని entertain చేసి andhrapradesh ఒక డ్యామేజ్ సృష్టించాలన్న ఒక అసమర్థత. ఇటువంటి కుట్రపూరితమైన పాలిటిక్స్ andhrapradesh కాదు ప్రపంచంలో ఎవడు హర్షించడు.
అది కరెంట్.
గెలుపు ఓటములు సహజం, బట్ రాజకీయం అనేది చాలా విలువైనది. అది నేర్చుకోకపోతే రాహుల్ గాంధీ జన్మల సెట్ కాడు.